కుట్టు వరకు వచ్చేలాగా ఇదిగోండి ఈ విధంగా పట్టేసుకొని దీన్ని ఇట్లా లూజ్ ఉంచొద్దు, వెరీ ఎక్కువ లాగొద్దు, జస్ట్ ఇలా ముడత లేకుండా నీట్ ఈ విధంగా కరెక్ట్గా ఈ మధ్యలో షోల్డర్ జాయింట్ దగ్గర పట్టుకొని కొంచెం ఇలా లాగి చూడండి. ఇది క్రాస్ కటింగ్, ఇదిగోండి సాగుతుంది, ఫుల్ క్రాస్లో ఉంది ఇది. ఇప్పుడు ఈ పార్ట్ని ఇదిగోండి ఈ విధంగా స్ట్రేట్గా మన వైపునకు వచ్చేలాగా, అంటే ఈ లైన్కి సమానంగా వచ్చేలాగా ఈ నాలుగో హుక్ ఏదైతే ఉంటుందో నాలుగో హుక్ దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. లేదు అంటే కింద నుంచి మనకు మూడు ఇంచులు వచ్చేలాగా మార్కింగ్ చేసుకుంటే. Hi friends, welcome to Vedha Tailors. ఈ రోజు వీడియోలో బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ ఆది బ్లౌజును బేస్ చేసుకొని ఏ విధంగా కట్ చేసుకోవాలనేది చూద్దాం. అయితే నార్మల్గా ఫ్రంట్ పార్ట్ మనం ఆది బ్లౌజ్ ప్రకారంగా కట్ చేసినా కూడా అన్ని మెజర్మెంట్స్ అయితే తీసుకోము ఆది బ్లౌజ్లో నుంచి. జస్ట్ మనకు front neck deep, chest length ఒక రెండు మూడు మెజర్మెంట్స్ మాత్రమే తీసుకుంటే సరిపోతుంది. మిగతా మెజర్మెంట్స్ అంతా కూడా మనకు నార్మల్గా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుంటాం. సో ఈ వీడియోలో కూడా మీకు ఆది బ్లౌజులో ఫ్రంట్ పార్ట్ ఎట్లుంది అట్లా మార్కింగ్ చేసుకునేటప్పుడు ఏ మెజర్మెంట్స్ తీసుకోవాలి, మిగతా మెజర్మెంట్స్ అంతా కూడా మనకు ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలనేది చూపిస్తా. సో ఇదిగోండి, మనకు మీకు అందరు కూడా తెలుసు, ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు ఓపెన్స్ మన వైపునకు ఉండాలి. బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఓపెన్స్ అటువైపు అటువైపునకు ఉంటాయి. ఫ్రంట్ పార్ట్ వరకు వచ్చేసరికి ఇవి మన వైపునకు వచ్చేలాగా పెట్టేసుకొని, ఆల్రెడీ మనం బ్యాక్ పార్ట్ కట్ చేసినాం కదా, ఈ కట్ చేసిన బ్యాక్ పార్ట్ పీస్ని పెట్టుకొని ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుంటాం. అయితే front part cross cutting, straight cutting కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి ఆది బ్లౌజ్లో నుంచి. సో ఆది బ్లౌజ్లో ఇక్కడ హుక్స్ల పట్టి ఉంటుంది, ఈ పార్ట్ని తీసుకొని కరెక్ట్గా ఈ మధ్యలో షోల్డర్ జాయింట్ దగ్గర పట్టుకొని కొంచెం ఇలా లాగి చూడండి. ఇదిగోండి ఈ విధంగా లాగినప్పుడు ఇది క్రాస్ కటింగ్, ఇదిగోండి సాగుతుంది, ఫుల్ క్రాస్లో ఉంది ఇది. ఇలా క్రాస్ కటింగ్ ఉంది అంటే మనకి ఈ బ్యాక్ పార్ట్ను క్రాస్ వచ్చేలాగా పెట్టాలి. ఒకవేళ స్ట్రేట్ పెట్టాలంటే కరెక్ట్ ఇదిగోండి ఇట్లా పెట్టుకున్నా సరిపోతుంది, లేదంటే ఇట్లా స్ట్రేట్గా పెట్టినా సరిపోతుంది. క్రాస్ కటింగ్ పెట్టాలి అన్నప్పుడు ఈ కర్వ్ షేప్ ఏదైతే ఉందో హ్యాండ్ కట్ చేసిన కర్వ్ షేప్ ఇటువైపున చంక రౌండ్ వచ్చేలాగా పెట్టాలి. బ్యాక్ పార్ట్ చంక రౌండ్ దీని పక్కన వచ్చేలాగా పెట్టేసుకుంటే మనకి ఫుల్ క్రాస్లో వచ్చేస్తుంది బ్లౌజ్. ఇదిగోండి ఇలా వచ్చేలాగా పెట్టేసుకొని ఫస్ట్ ఈ బ్యాక్ పార్ట్ ఎట్లుంది అట్లా చుట్టూ మార్కింగ్ అయితే చేసేసుకుందాం. ఇలా మార్కింగ్ చేసేటప్పుడు వెనకాల డీప్ కిందికి ఉంటుంది, ఫ్రంట్ నెక్ డీప్ ఇంత కిందికి ఉండదు, పైకి ఉంటుంది. కాబట్టి ఈ జస్ట్ ఇక స్ట్రేట్ వరకు లైన్ డ్రా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ పీస్ని పక్కన పెట్టుకుందాం. ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ నెక్ డీప్ మార్కింగ్ చేసుకుందాం. దీనికోసం ఈ ఆది బ్లౌజ్ తీసుకోండి. దీంట్లో మనకి హుక్స్ల పట్టి పార్ట్నే తీసుకోండి. మీకు ఆది బ్లౌజ్లో నుంచి ఫ్రంట్ పార్ట్ మొత్తం కట్ చేసే క్రమంలో ఫ్రంట్ పార్ట్లో హుక్స్ల పట్టి పార్ట్నే తీసుకోండి అన్నిటికి కూడా. సో ఫస్ట్ ఏం చేస్తారంటే పై వైపున ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం, షోల్డర్ ఖర్చు కోసం వదిలిపెట్టేసి ఇప్పుడు ఏదైతే ఈ షోల్డర్ జాయింట్ ఉందో ఈ షోల్డర్ జాయింట్ని ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఇదిగోండి ఈ విధంగా మధ్యలోకి పెట్టేసుకోండి. ముందు వైపున పైపింగ్ కోసం వదిలిపెట్టేసి ఈ విధంగా కరెక్ట్ ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ని ఇదిగోండి ఇలా జస్ట్ షేప్ వచ్చేలాగా స్ట్రేట్గా పెట్టుకోండి. ఇది లాగొద్దు అట్లాగని చెప్పి ముడు ముడత వచ్చినట్టు ఉంచొద్దు. ఇదిగోండి ఇలా స్ట్రేట్గా వచ్చేలాగా పెట్టేసుకొని ఇప్పుడు ఈ పార్ట్ని ఇదిగోండి ఈ విధంగా స్ట్రేట్గా మన వైపునకు వచ్చేలాగా, అంటే ఈ లైన్కి సమానంగా వచ్చేలాగా పెట్టేసుకోవాలి. అంతకంటే ముందు ఈ లైన్ని పై వరకు ఈ విధంగా ఎక్స్చేంజ్ చేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఏంటంటే ఇదిగోండి ఈ విధంగా మన వైపునకు ఈ ఈ లైన్ వైపునకు వచ్చేలాగా పెట్టాలి. లైన్కి టచ్ కాకుండా జస్ట్ ఒక పావించు దూరంలోనే ఇదిగోండి ఈ విధంగా పెట్టుకోవాలి. ఎందుకంటే ఒక పావించు మనకు ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి ఇదిగోండి ఇలా పెట్టేసుకొని కరెక్ట్గా నెక్ డీప్ ఎక్కడ వరకు ఉంది, ఇదిగోండి ఇక్కడ వరకు ఉంది. ఇక్కడ ఒక మార్కింగ్. తర్వాత ఈ పైపింగ్ అని మెడపట్టి వేయడం కోసం ఒక పావించు పైకి ఇలా ఫ్రంట్ నెక్ డీప్ కొలుచుకొని మార్కింగ్ అనేది చేసుకోండి. ఏదైతే పావించు ఖర్చుతో కలుపుకొని వచ్చిందో ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ ఫ్రంట్ నెక్ రౌండ్ షేప్ తీసుకుంటాం. అయితే ఈ రౌండ్ షేప్ తీసుకునేటప్పుడు కూడా వచ్చిన దాంట్లోనే రౌండ్ షేప్ తీయకుండా ఒక హాఫ్ ఇంచు లోపల వైపునకు మార్కింగ్ చేసుకొని ఈ హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి పై వరకు ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసిన తర్వాత వచ్చిన డబ్బా షేప్లో మనం రౌండ్ షేప్ అనేది తీసుకుంటాం. దీనికోసం ఇదిగోండి కర్వ్ స్కేల్ తీసుకోండి. కరెక్ట్గా మనకి కింద లైన్ పైన లైన్ టచ్ అయ్యేలాగా పెట్టేసుకొని మార్కింగ్ చేసుకుంటే రౌండ్ షేప్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇది మనకు ఆది బ్లౌజ్లో ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉంది, రౌండ్ షేప్ ఎంత ఉంది అని చూసుకొని పెట్టేసుకున్నాం. నెక్స్ట్ చంక భాగం లోతు తీసుకోవాలి. ఈ రౌండ్ తిరుగుతున్న దగ్గర మధ్యలో ఒక హాఫ్ ఇంచ్ వచ్చేలాగా లోపలికి ఒక మార్కింగ్ చేసుకొని ఈ పైనుంచి కొంచెం కొంచెంగా మార్కింగ్ చేసుకుంటూ ఈ హాఫ్ ఇంచ్ని కలుపుకోవాలి. అదేవిధంగా ఇక్కడ నుంచి ఇదిగోండి ఇక్కడ ఈ రెండించుల ఖర్చు ఏదైతే ఉందో ఖర్చు వరకు తీసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకేంది ఫ్రంట్ పార్ట్ లోతు. ఇదిగోండి ఈ విధంగా హాఫ్ ఇంచ్ మాత్రమే లోతు అనేది తీసుకోవాలి. ఇలా ఫ్రంట్ లోతు కూడా మార్కింగ్ చేసుకున్న తర్వాత చెస్ట్ లెంత్ మార్కింగ్ చేసుకుంటాం. అయితే ఇక్కడ హాఫ్ ఇంచు ఖర్చు ఉంది కదా, ఖర్చు చివరి వరకు మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు చెస్ట్ లెంత్ తీసుకోవడం కూడా మనకి ఉక్సుల పట్టి పార్ట్ ఏదైతే ఉందో ఈ పార్ట్లో నుంచి తీసుకుంటాం. కరెక్ట్గా ఈ షోల్డర్ జాయింట్ మధ్యలో వచ్చేలా ఇదిగోండి ఈ విధంగా క్లాత్ని ఫోల్డింగ్ చేసుకోండి. తర్వాత మనకు మెయిన్ డాట్ ఉంది కదా, మెయిన్ డాట్ వేసిన ఈ shape belt main dot connect అవుతున్నాయి కదా, ఈ కుట్టు కుట్టు వరకు వచ్చేలాగా ఇదిగోండి ఈ విధంగా పట్టేసుకొని దీన్ని ఇట్లా లూజ్ ఉంచొద్దు, వెరీ ఎక్కువ లాగొద్దు, జస్ట్ ఇలా ముడత లేకుండా నీట్ ఈ విధంగా ఉంచేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ హాఫ్ ఇంచు ఖర్చు ఉంది కదా, ఖర్చు దగ్గర పైన పెట్టేసుకోండి. ఈ కిందిది జస్ట్ ఇదిగో ఈ విధంగా స్టిఫ్గా వచ్చేలాగా పట్టుకొని కొంచెం ఇలా లాగాలి, అంటే ఎక్కువ లాగొద్దు, జస్ట్ ఈ విధంగా టచ్ చేయాలంతే, ఇలా నీట్ ముడత లేకుండా. ఇప్పుడు మనకి ఎక్కడ వరకు వచ్చింది, ఇదిగోండి చెస్ట్ లెంత్ ఇక్కడ వరకు వచ్చింది. తర్వాత కింద వైపున జాయింట్ కోసం ఒక హాఫ్ ఇంచు ఖర్చు కిందికి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసేసుకొని ఏదైతే మార్కింగ్ వచ్చిందో మార్కింగ్ దగ్గర ఒక లైన్ డ్రా చేసుకొని ఈ లైన్ దగ్గర మనకు మెయిన్ డాట్ కోసం మార్కింగ్ చేసుకుంటాం. మెయిన్ డాట్ మార్కింగ్ చేసిన తర్వాత షేప్ బెల్ట్ కోసం మార్కింగ్ చేసుకోవచ్చు. సో దీనికోసం ఫస్ట్ ఈ కింది నుంచి మూడు ఇంచులు వచ్చేలాగా పెట్టుకోవాలి మామూలుగా అయితే. అయితే వీళ్ళకు ఈ బ్లౌజ్ ప్రకారంగా పెట్టాలి అన్నప్పుడు ఇదిగోండి ఫ్రంట్ నెక్ వచ్చేసి మనకు డీప్ ఎక్కడ వరకు వచ్చింది కరెక్ట్గా ఇదిగోండి ఇక్కడ వరకు వచ్చేసింది. ఇప్పుడు ఇలా వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి ఈ నాలుగో హుక్ ఏదైతే ఉంటుందో నాలుగో హుక్ దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. అయితే ఇలా నాలుగో హుక్ దగ్గర మార్కింగ్ చేసుకోవడం వల్ల మనకి ఇక్కడ ఉక్సుల పట్టి డాటు వేసే ఖర్చు ఈ పై పార్ట్ షేప్ బెల్ట్ అటాచ్ చేసే ఖర్చు రెండు కలిసి వస్తాయి దీంట్లోనే నాలుగు హుక్ వరకు తీసుకోవడం వల్ల. ఓకేనా? ఏది ఎక్కడి వరకు వస్తుంది చూసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోండి. లేదు అంటే కింద నుంచి మనకు మూడు ఇంచులు వచ్చేలాగా మార్కింగ్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. బ్లౌజ్ ప్రకారంగా పెట్టాలన్నప్పుడు ఈ విధంగా పెట్టేసుకోండి. ఇది వచ్చేసి మనకు పై ఇటువైపున హుక్స్ల పట్టి వైపున, ఈ సైడ్ జాయింట్ వైపున వచ్చేసి కింద నుంచి రెండున్నర ఇంచులు వచ్చేలాగా మార్కింగ్ చేసుకోండి, సరిపోతుంది. ఓకేనా? ఇది ఏంటంటే క్రాస్ అనేది కరువు తిప్పాలి, క్రాస్ ఇవ్వాలి. ఎంట బాగా ఈ సైడ్ వైపున క్రాస్ ఇస్తేనే ఫిట్టింగ్ పర్ఫెక్ట్ ఉంటుంది. ఇది మామూలుగా రెండున్నర ఇంచులు తీసుకుంటాం. ఇప్పుడు మనకు ఈ ఫస్ట్ మెయిన్ డాట్ దగ్గర మార్కింగ్ చేసుకొని కర్వ్ షేప్ అనేది ఇచ్చుకుందాం. దీనికోసం స్టార్టింగ్ దగ్గర నుంచి రెండున్నర ఇంచులు వచ్చేలా ఒక మార్కింగ్ చేయండి. రెండున్నర కామన్గా ఎవరికైనా పెట్టేస్తాం. తర్వాత ఇక్కడ నుంచి మెయిన్ డాట్ వెడల్పు కోసం ఈ ఆది బ్లౌజ్లో మెయిన్ డాట్ వెడల్పు ఎంత ఉంది అనేది ఒకసారి చెక్ చేసుకొని దీని ప్రకారంగా పెట్టేసుకుందాం. ఇదిగోండి ఇలా పెట్టేసుకొని ఈ చివరి నుంచి ఇదిగోండి ఎడ్జ్ దగ్గర నుంచి కుట్టు వరకు ఎంత ఉంది చూసుకోవాలి. ఇదిగోండి కరెక్ట్ ఎంత ఉంది మనకు వన్ ఇంచ్ ఉంది. ఓకేనా? ఇదే వన్ ఇంచ్ వచ్చేలాగా పెట్టేసుకోవాలి. మనకు ఆది బ్లౌజ్లో చెస్ట్ లెంత్ ఎంత ఉందో అంతే పెట్టినాం, ఆది బ్లౌజ్లో మెయిన్ డాట్ ఎంత ఉందో అంతే పెడుతున్నాం. అందుకోసం కరెక్ట్ ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఈ వెడల్పు ఎంత ఉంది చూసుకొని అదే పెట్టేసుకుంటాం. వన్ ఇంచ్ వచ్చింది. సో వన్ ఇంచ్ రెండు సార్లు పెట్టుకోవాలి. ఇది ఫోల్డింగ్లో ఉంటుంది, రెండు వైపులా ఉంటుంది కాబట్టి వన్ ఇంచ్ వన్ ఇంచ్ మొత్తం రెండు ఇంచులు. ఇదిగోండి రెండు ఇంచులు వచ్చేలాగా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫస్ట్ మార్కింగ్ దగ్గర నుంచి ఇక్కడ వరకు ఇదిగో లైట్ కర్వ్ షేప్ అనేది చేసుకోవాలి, చిన్న రౌండ్ షేప్ ఇలా. తర్వాత ఈ చివరి మార్కింగ్ దగ్గర నుంచి ఆ చివరి వరకు ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకు పై పార్ట్కి షేప్. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత మార్కింగ్ చేసుకున్న పీస్ వరకు కట్ చేసుకోవాలి. అయితే మనకి ఇక్కడ డాట్ వేసినప్పుడు ఫ్రంట్ పార్ట్ తగ్గిపోతుంది. అలా తగ్గకుండా ఉండాలంటే ఈ చివరిన క్లాత్ అనేది పెంచుతాం. అది ఎంత పెంచుతాం అంటే పెద్ద సైజు ఉన్న వాళ్ళకి ఒకటి పావు ఇంచు పెంచుతాం. అయితే ఇక్కడ డాట్ వెడల్పు అనేది ఎక్కువ లేదు, నార్మల్గా చిన్నగానే ఉంది కాబట్టి వన్ ఇంచు పెంచుకుంటే సరిపోతుంది. ఇలా వన్ ఇంచు పెంచేసి ఆ చివరి నుంచి పై వరకు స్కేల్ పెట్టేసుకొని ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఈ లైన్ చివరి వరకు ఈ విధంగా అటాచ్ చేసేసుకోవాలి. అదే విధంగా ఈ కింద వైపున కూడా ఒక్క పావించు క్రాస్ తీయండి కింది వైపునకి. ఇలా మార్కింగ్ చేసుకొని మార్కింగ్ చేసుకుని ఈ పీస్ వరకు కట్ చేసుకుందాం. మనకేంటంటే కస్టమర్ ఆది బ్లౌజ్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉంది అన్నప్పుడు దాంట్లో ఎట్లుంది అట్లా తీసేసుకుంటాం. ఇక లేదు మనకి ఫ్రంట్ పార్ట్ కొంచెం ఫిట్టింగ్ అటు ఇటుగా ఉంది అంటే మనకి మెజర్మెంట్ ప్రకారంగా క్యాల్కులేషన్ చేసుకొని పెట్టేసుకుంటాం. లేదంటే నడుము లూజు ప్రకారంగా పెట్టేసుకుంటాం. వీళ్ళకి ఏంటంటే దాంట్లో ఫిట్టింగ్ పర్ఫెక్ట్ ఉందని చెప్పారు. సో దాంట్లో మన ఫ్రంట్ పార్ట్ ఎట్లుంది అట్లా పెట్టేసుకుంటాం. ఇదిగోండి మనకి ఇక్కడ వరకు మార్కింగ్ అయిపోయింది కదా. ఈ మెయిన్ డాట్ వెడల్పు రెండు మార్కింగ్స్ ఏవైతే ఉన్నాయో ఈ రెండు మార్కింగ్స్ దగ్గర ఈ విధంగా చిన్న ఘాటు పెట్టేసుకోవాలి. ఈ రెండు ఘాట్లు ఒకదానిపైన ఒకటి వచ్చేలా ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ మధ్యలో ఫోల్డింగ్ వస్తుంది. ఈ ఫోల్డింగ్ వచ్చింది కూడా చిన్న ఘాటు పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనకి ఇక్కడ నుంచి డాట్ పొడవు అనేది మార్కింగ్ చేసుకుంటాం. ఇది మెయిన్ డాట్. హుక్స్ల పట్టి డాట్ వేయడం కూడా ఈ ఫ్రంట్ నెక్ డీప్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ కిందికి మార్కింగ్ చేసుకొని ఈ హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి ఈ కార్నర్ వరకు క్లాత్ని ఫోల్డింగ్ చేయాలి. ఎగ్జాక్ట్గా ఈ కార్నర్ని హాఫ్ ఇంచ్ వరకు వచ్చేలాగా ఫోల్డింగ్ చేసుకుంటే ఇక్కడ కూడా మనకు ఫోల్డింగ్ వస్తుంది. చిన్న ఘాటు పెట్టుకోండి. ఉక్సుల పట్టి డాటు ఇక్కడ ఇస్తాం అనమాట. అందుకోసం చిన్నగా మడతలాగా పెట్టేసుకోవాలి. తర్వాత మనకి చంక రౌండ్ తిరుగుతున్న దగ్గర మధ్యలో ఒక మార్కింగ్ చేసేసుకొని ఇక్కడ కూడా చిన్న ఘాటు పెట్టుకుంటాం. చంక డాట్ ఇక్కడ వరకు వేసేసుకుంటాం. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకుంటాం. ఫస్ట్ మనకు మెయిన్ డాట్ పొడవు మార్కింగ్ చేసుకుందాం. సో మెయిన్ డాట్ పొడవు మార్కింగ్ చేసుకోవడం కోసం ఈ ఆది బ్లౌజ్ తీసుకోండి. ఆది బ్లౌజులో ఇదిగోండి ఈ కుట్టు దగ్గర నుంచి కరెక్ట్ ఈ కుట్టు దగ్గర నుంచి ఈ పొడవు ఎంత ఉంది చూసుకోండి. కరెక్ట్ ఈ పొడవు ఎంత ఉంది అంత పెట్టేసుకోవాలి. కింద ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టేసేయండి ఖర్చు కోసం. ఇదిగోండి ఇక్కడ నుంచి పెట్టేసుకొని డాట్ పొడవు ఎక్కడ వరకు ఉంది, ఇదిగోండి ఇక్కడ వరకు ఉంది. సో ఈ డాట్ పొడవు ఎక్కడ వరకు ఉందో ఇక్కడ వరకు ఒక మార్కింగ్ అనేది చేసేసుకుంటాం. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత మార్కింగ్ దగ్గర నుంచి ఇదిగోండి చివర డాటు వెడల్పు వరకు, మధ్యలో వెడల్పు వరకు క్రాస్గా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇది మనకు ఆది బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ ఈ డాట్ వెడల్పు డాట్ పొడవు ఎంత ఉంటుంది అంతా పెట్టేసుకుంటాం. తర్వాత ఉక్సుల పట్టి డాటు చంక వైపున డాటుకు మాత్రం ఇట్లా ఏమి ఉండదు, నార్మల్గా పెట్టేసుకోవచ్చు. ఒక రెండున్నర ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. సో దీనికోసం టేప్ పెట్టేసుకోండి. మనకు మెయిన్ డాట్ ఒక్కటి ఇంపార్టెంట్. ఈ రెండు డాట్స్ వచ్చేసి దీనికి పోటు వచ్చేలాగా పెట్టేసుకుంటాం. ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ నుంచి రెండున్నర లేదంటే రెండు పావించులు వచ్చేలాగా పెట్టేసుకోండి. ఇక్కడ నుంచి ఇదిగోండి డాటు వెడల్పు ఒక పావించు అటువైపున, పావించు ఇటువైపున. ఇది వచ్చి మనకు ఉక్సుల పట్టి డాట్. నెక్స్ట్ చంక వైపున డాట్ వేయడం కోసం త్రిభుజాకారంలో వచ్చేలాగా పెట్టేసుకోవాలి. ఈ రెండింటికి సమానంగా సమోసా మోడల్ వచ్చేలాగా పెట్టేసుకొని ఇక్కడ నుంచి మార్కింగ్ చేసుకుంటాం. ఒక పావించు కిందికి పైకి తీసేసుకొని ఇదిగోండి ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకుంటాం. ఇది వచ్చేసి మనకు చంక వైపున డాట్. ఇక్కడ వరకు మార్కింగ్ చేసుకున్న తర్వాత రన్నర్ వీల్ తీసుకొని ఇదిగోండి ఈ మార్కింగ్స్ పైన ఒకసారి రన్ చేసుకోవాలి ఈ విధంగా. ఇదిగోండి ఇలా. ఇప్పుడు మీకు పైన మార్కింగ్ కనిపిస్తుంది, కింద పార్ట్కు మార్కింగ్ అనేది ఉండదు. అందుకోసం ఇదిగోండి రన్నర్ వీల్తో రన్ చేస్తాం. ఇలా రన్నర్ వీల్తో రన్ చేస్తే మీకు బ్లౌజ్ అంతా కుట్టి కంప్లీట్ చేసేంత వరకు ఈ అచ్చులు అనేవి ఉంటాయి. ఈ అచ్చులను పట్టుకొని సేమ్ డాట్ వేసుకుంటే రెండు పార్ట్స్ ఒకేలాగా వస్తాయి. ఒకవేళ లేదు అనుకుంటే దీనిపైన మళ్ళీ ఒకసారి మార్కింగ్ చేసుకొని కూడా కుట్టవచ్చు అప్పటికప్పుడు. బట్ ఏంటంటే ఇది ఖచ్చితంగా రన్నర్ వీల్తో రన్ చేయాలి. సేమ్ టు సేమ్ రెండు ఫ్రంట్ పార్ట్లు ఈక్వల్గా వస్తాయి, ఒక టైట్ ఒకటి లూజ్ లేకుండా పర్ఫెక్ట్ వస్తుంది. అందుకోసం రన్నర్ వీల్తో రన్ చేసుకుంటాం. ఇప్పుడు ఇది వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్లో కటింగ్ అనమాట. ఫ్రంట్ పార్ట్ కటింగ్ డాట్స్ వేసుకోవడం ఈ ఆది బ్లౌజ్లో ఎట్లుంది అట్లా. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ను బేస్ చేసుకొని కింద షేప్ బెల్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం. అయితే షేప్ బెల్ట్లు వచ్చేసి మొత్తం నాలుగు తీసుకోవాలి. అంటే లైనింగ్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు నాలుగు తీసుకుంటాం, ఒరిజినల్లో నుంచి రెండు, మొత్తం ఆరు తీసుకోవాలి. అదే సాదా బ్లౌజ్ అయితే దాంట్లో కూడా నాలుగు వస్తాయి, ఆరు రావు. ఇంకో రెండు వేరే తీసేసుకోవాలి. ఇప్పుడు నేను రెండు అయితే మార్కింగ్ చేసి చూపిస్తాను మీకు కటింగ్ చేసి. సో ఇదిగోండి ఇప్పుడు రెండు లేయర్స్ ఇవి. ఇదిగోండి క్లాత్ రెండు లేయర్స్లో ఉంది. ఈ ముందు వైపున హెచ్చు తగ్గు లేకుండా ఒక లైన్ డ్రా చేసుకుందాం. కింద వైపున కూడా మన క్లాత్ అనేది హెచ్చు తగ్గులు ఉంటాయి, ఈ కోరంచులు అనేవి ఈక్వల్గా రావు. ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేసేసుకొని ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనకు షేప్ బెల్ట్ పొడవు కోసం విడిగా కొలతలు ఏం తీసుకోకుండా ఈ బ్యాక్ పార్ట్ లూజ్ ఎంత ఉందో అదే లూజ్ పెట్టేసుకుందాం కరెక్ట్గా. లేదంటే ఒక హాఫ్ ఇంచు తగ్గించుకోండి. ఇదిగోండి ఇక్కడ వరకు లూజ్ కదా, ఒక హాఫ్ ఇంచ్ అంతా మీరు తగ్గించుకున్నా పర్లేదు, క్లాత్ లేదేమో అనుకుంటే ఏదైతే తగ్గించారో ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత మనకి ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఈ ఉక్సుల పట్టి వైపున ఎంత తగ్గించిన మూడు ఇంచులు తగ్గించినాం. ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ కింద వైపున ఎంత తీసినాం మనం, మూడు ఇంచులు తీసినాం. ఈ మూడు ఇంచులకి కింద ఫోల్డింగ్ కోసం పైన జాయింట్ కోసం వన్ ఇంచ్ యాడ్ చేసుకొని నాలుగు ఇంచులు వచ్చేలాగా పెట్టేసుకోవాలి. ఈ నాలుగు ఇంచులు వచ్చేసి ఉక్సుల పట్టి వైపున జాయింట్ అవుతుంది. అదేవిధంగా ఈ సైడ్ వైపున ఎంత తీసినాం మనం, రెండున్నర ఇంచులు తగ్గించినాం ఇటువైపున. ఆ రెండున్నర ఇంచులకి వన్ ఇంచ్ యాడ్ చేసుకొని మూడున్నర ఇంచులు వచ్చేలాగా ఇటువైపున మార్కింగ్ చేసుకోవాలి. ఇది మనకు సైడ్ వైపున జాయింట్ అవుతుంది. తర్వాత వచ్చేసి మనం మధ్యలో డౌన్ చేసుకోవాలి. ఎంత డౌన్ చేసుకోవాలి అంటే కరెక్ట్గా ఈ మధ్యలో అంటే ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి నాలుగు ఇంచులు వచ్చేలా ఒక మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్ చేసుకునే దగ్గర మూడు ఇంచులు తీసేసుకోండి, సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి ఏది మధ్యలో ఇటువైపున నాలుగు ఇంచులు ఉక్సుల పట్టి వైపున జాయింట్ అవుతుంది. ఈ మూడు ఇంచులు మధ్యలో వస్తుంది, మూడున్నర ఇటువైపున సైడ్ వైపున జాయింట్ అవుతుంది. సో ఆల్రెడీ ఎంతైతే తగ్గించినామో దానికి వన్ ఇంచ్ ఖర్చుల కోసం యాడ్ చేసి పెట్టేసుకుంటాం అంతే, వేరే తేడా ఏముండదు. ఇప్పుడు ఈ మూడు మార్కింగ్స్ని కలుపుకుంటూ ఇదిగో ఈ విధంగా కర్వ్ షేప్ చేసేసుకోవాలి. ఇది ఏంటంటే మీరు బై హ్యాండ్తోనే చేసుకోవచ్చు, స్కేల్స్ ఏం అవసరం లేవు. ఇట్లా ఇప్పుడు మార్కింగ్ చేసుకుని ఈ పీస్ని కట్ చేసుకుందాం. మనకి ఇప్పుడు రెండు లేయర్స్ మాత్రమే కట్ చేసుకున్నాం. ఈ పీస్లను తీసుకొని ఈ సైడ్ వైపును కూడా పెట్టేసుకుని ఇంకో రెండు కట్ చేసుకుంటే సరిపోతుంది. మిగతా పీస్లో నుంచి ఉక్సుల బెల్ట్, కాజా బెల్ట్, నడుం బెల్ట్ అవన్నీ కూడా కట్ చేసుకోవచ్చు. మెడ పట్టీలు అవన్నీ కూడా అవన్నీ మీకు వస్తాయి. అవన్నీ ఇదేంటంటే మెయిన్ మనకి క్రాస్ బెల్టులు పర్ఫెక్ట్గా తీయాలి. అందుకోసం ఒక రెండు అయితే నేను మెజర్మెంట్ ప్రకారంగా చూపించిన. కావాలంటే నాలుగు లేయర్స్ క్లాత్ ఎక్కువ ఉంటే నాలుగు లేయర్స్ ఒకేసారి వేసేసుకొని కూడా మనం కటింగ్ అనేది చేసుకోవచ్చు. బట్ ఏంటంటే అంత నాలుగు లేయర్స్ ఉండే క్లాత్ ఒకే దగ్గర ఉండదు, ఫోల్డింగ్లో రాదు అది. అందుకోసం రెండు మెజర్మెంట్ ప్రకారంగా తీసుకొని ఇంకో రెండు ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకుంటాం. ఇక్కడ అడ్జస్ట్మెంట్ అవుతే అక్కడ, ఇదిగోండి ఇక్కడ అడ్జస్ట్మెంట్ అవుతాయి, ఎక్కడ అవుతే అక్కడ ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకొని ఇంకొక రెండు ఇక్కడ కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసిన తర్వాత ఈ నాలుగు ఇంచులు అని చెప్పి ఏదైతే మార్కింగ్ చేసుకున్నామో ఈ మార్కింగ్ చేసుకునే దగ్గర మధ్యలో చిన్న ఘాటు పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనం కుట్టేటప్పుడు ఇది మనకు మార్కింగ్ చేసుకోలేము. ఇప్పుడు పై పార్ట్కు మార్కింగ్ ఉంది, ఇట్లా రివర్స్ చేసినప్పుడు మనకు సేమ్ ఉంటాయి రెండు కూడా. మనం ఉల్టా పెట్టి జాయిన్ చేసాం అనుకోండి ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ పోతుంది. అందుకోసం ఈ నాలుగు ఇంచులు ఇటువైపున కుట్టాలి అని గుర్తు కోసం పెట్టేసుకుంటాం. అదేవిధంగా పై వైపున చిన్నగా ఒక పావించు కట్ చేయండి, కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ లెంత్, మెయిన్ డాట్ వెడల్పు ఇవన్నీ కూడా ఆది బ్లౌజ్లో ఎంత ఉంది అంతే పెట్టినాం. ఎందుకంటే కస్టమర్ ఇది మాకు ఫిట్టింగ్ బాగుంది అని చెప్పారు కాబట్టి దాని ప్రకారంగా పెట్టేసుకున్నాం. అదేవిధంగా క్రాస్ బెల్ట్ కూడా దీంట్లో నుంచి ఏ విధంగా తగ్గించినాం, ఆ తగ్గించిన దానికి ఖర్చులు యాడ్ చేసుకొని same to same cross belt పెట్టుకున్నాం. ఇది కుట్టేసరికి క్రాస్ బెల్ట్ ఒక హాఫ్ ఇంచు మిగులుతుంది. ఆ మిగిలినా పర్లేదు, మిగిలిన దాన్ని మనం చిన్నగా కట్ చేసుకోవచ్చు. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఆది బ్లౌజ్లో ఎంత ఉంది అంత చూసుకొని చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకొని కట్ చేసుకున్నామంటే ఫిట్టింగ్ అనేది ఆది బ్లౌజ్ ఏ విధంగా అయితే ఉంటుందో అదే ప్రకారంగా రెడీ అవుతుంది అనమాట. అయితే ఈ షేప్ బెల్ట్ కూడా మనకి ఎంత ఇప్పుడు నార్మల్ ఈ మెజర్మెంట్ తీసుకున్నాం కదా, సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఉక్సుల పట్టి కాజా పట్టి పొడవు ఎంత ఉంది చూసుకొని దాని ప్రకారంగా హాఫ్ ఇంచ్ అయితే హాఫ్ ఇంచు, ముప్పావు ఇంచ్ అయితే ముప్పావు ఇంచు, ఎంత ఉంటే ఆ ప్రకారంగా ఇది ఫోల్డింగ్ అనేది చేసుకుంటాం. ఈ ప్రకారంగా రెడీ అవుతుంది అనమాట. ఓకేనా? సో ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసేటప్పుడు ఆది బ్లౌజ్ ప్రకారంగా ఏ టిప్స్తో కట్ చేయాలనేది చూసి ఫ్రెండ్స్. ఈ ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.